నమస్కారం అండి, మీ అందరికీ శ్యామలాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు పూర్ణం బూరెలు చేస్తున్నాను. ఈ బూరెలు వరలక్ష్మి వ్రతానికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదము. వరలక్ష్మీదేవికి నవరాత్రుల్లో, వినాయకునికి, ఏ పండగ అయినా సరే శుభకార్యాలకు అన్నిటికీ చేసుకునే పూర్ణం బూరెలు ఈరోజు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా మనము ఒకరోజు ముందే 2 గ్లాసుల బియ్యము, ఒక గ్లాసు మినపప్పు వేరువేరుగా నానబెట్టి కడిగి ఉంచుకోవాలి. ఈ విధంగా మంచిగా కడగాలి. ఒకసారి కడిగి నీళ్ళు తీసేసి మళ్ళీ మంచిగా ఒకసారి ఫ్రెష్ నీళ్ళు పోసి మూత పెట్టి ఒక 4 గంటలు లేకుంటే 5 గంటలు అలాగే ఉంచాలి. నేను నైటే నానబెట్టిన. ఇక పొద్దున్నే ఫస్ట్గా పూర్ణం కోసము శనగపప్పు మంచిగా కడిగి ఒక గ్లాసు శనగపప్పు కడిగి మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి ఫ్రెష్ నీళ్ళు పోసి. ఇప్పుడు రాత్రి నానబెట్టి ఉంచిన బియ్యము మినపప్పు మినిమం 5 గంటలు నానబెట్టాలి, లేకుంటే ఒక రోజు ముందైనా నానబెట్టుకోవచ్చు. ఈ విధంగా మంచిగా నానిన తర్వాత ముందుగా రైసు మిక్సీ జార్లో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా రవ్వ రవ్వగానే ఉంచుకోవాలి. అలా ఉంచడం వల్ల బూరెలు పైన క్రిస్పీ క్రిస్పీగా మంచిగా వస్తవి. అలాగే మినపప్పు కూడా మెత్తగా రుబ్బుకొని రెండు ఒకటే బౌల్లో వేసేసుకోవాలి. వేసుకొని మిక్సీ జార్ కూడా కడిగి కొంచెం నీళ్ళు కడిగి అందులోనే వేసుకొని అర స్పూన్ ఉప్పు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసి ఒక 2 గంటలు 3 గంటలు సైడ్కి అలాగే ఉంచేసుకోవాలి. పక్క నుంచి మనం వేరే పని చేసుకోవచ్చు. ఇంత థిక్నెస్ ఉంటే చాలు, బూరెలు విరిగిపోకుండా మంచిగా వస్తవి. ఇప్పుడు పక్క నుంచి మనం ముందుగా బెల్లాన్ని కట్ చేసి పక్కన ఉంచుదాము. ఈ విధంగా మంచిగా కట్ చేసి సైడ్కి ఉంచుకోవాలి. పావు కిలో శనగపప్పుకి 300 గ్రాముల బెల్లము తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన కుక్కర్ పెట్టి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మెత్తగా ఈ విధంగా ఉడికేదాకా ఉడికించుకొని తీసి జల్లెడ గిన్నెలో వేసుకొని నీళ్ళు వాడ్చేసుకోవాలి.
ఈ విధంగా మంచిగా నీళ్ళు పోయిన తర్వాత ఇట్లా చేతితోని మెదపగానే ఈ విధంగా మంచిగా మెత్తగా ఉండాలి. అలాగా ఉడికించుకొని నీళ్ళని తీసేసి మళ్ళీ అదే ప్రెషర్ ప్యాన్లో వేసేసుకొని ఒక గరిటెతో మెదుపుకోవాలి మంచిగా మెత్తగా. మనం భక్ష్యాలకు చేస్తే గ్రైండ్ చేసుకోవాలి, పూర్ణం బూరెలకు ఇలాగే చేసుకోవాలి. కొద్దిగా పలుకు అక్కడక్కడ తగిలితే తింటుంటే మంచిగా ఉంటుంది, లేదంటే మెత్తగా గ్రైండ్ చేస్తే అది వేడి పైన ఇట్లా జిగురు ఇట్లా అంటుకపోతుంటుంది. ఇలా చేసుకుంటే మంచిగా ఉంటుంది, మధ్య మధ్యలో పప్పు తగులుతుంది. ఇప్పుడు మొత్తం మెదిపిన పప్పును తీసి ఒక బౌల్లోకి వేసేసుకొని అందులో 300 గ్రాముల బెల్లం వేసుకొని ఒక 2-3 స్పూన్లంతా నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు మంచిగా కలపాలి, మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా మంచిగా బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టిన పప్పుని ఇందులోనే వేసేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది కానీ మంచిగా టేస్ట్ ఉంటుంది ఇట్లా చేసుకుంటే. ఈ విధంగా మంచిగా మెదుపుకోవాలి గంటెతోటి. ఈ విధంగా మంచిగా మెదుపుకున్న తర్వాత అసలు ఎక్కడ ఉండలేకుండా మంచిగా మెదుపుకోవాలి. ఇట్లా మొత్తం మెదిగిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులోనే 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. 2 స్పూన్ల నెయ్యి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలాచీ పౌడరు నెయ్యి మొత్తము పూర్ణంలో మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని ఇప్పుడు పూర్ణం గట్టి పడేంత వరకు కొంచెం పొయ్యి హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంతకుముందు లో ఫ్లేమ్లో పెట్టినాం కదా, ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా పూర్ణం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని తీసి పక్కన ఉంచుకోవాలి చల్లారేంత వరకు. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అంతవరకు మనము పూర్ణం చల్లార్చుకొని ఉండలుగా చేసుకుందాము. ఈ విధంగా చల్లారిన పూర్ణాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి ఒక గిన్నెలో వేసి పక్కన ఉంచుకోవాలి.
చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు కట్టుకుంటే చాలు. ఇప్పుడు ఈ ఉండలు పక్కన ఉంచుకొని మనం ముందుగా రుబ్బి పెట్టిన బియ్యము మినపప్పు పిండిని తీసి ఒక మనకి ఎంత అవసరం ఉంటే అంత ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. మనకు అవసరం ఉన్నంతనే వేసుకోవాలి. వేసుకొని అందులో మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందే ఉప్పు వేసినాం కాబట్టి ఇప్పుడు ఏం వేసే అవసరం లేదు. వేసి మంచిగా బీట్ చేసుకోవాలి. ఇట్లా మంచిగా మిక్స్ చేసి అందులో పూర్ణం ఉండలు వేసుకోవాలి. వేసి మంచిగా చేతితో అయినా వేసుకోవచ్చు, స్పూన్తో వేసుకుంటే చేయికి నూనె తాగకుండా మంచిగా మీద నుంచి నెమ్మదిగా వేసుకోవచ్చు. అదే చేతితో వేస్తే మన చేతికి ఆయిల్ తగిలి సురుకంటుతుంది. ఈ విధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత నెమ్మదిగా ఒక్కొక్క పూర్ణం పిండిలో వేసి మంచిగా ముంచి ఆయిల్లో పూర్ణం బూరెలు వేసేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోండి. వేసుకొని మంచిగా పొయ్యి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అన్నీ వేసిన తర్వాత నెమ్మదిగా ఒక స్పూన్ సహాయంతో ఒక్కొక్కటి మంచిగా తిరిగేసుకోండి. అన్ని వైపులా మంచిగా పూర్ణం బూరెలు కాలే విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఒక బూరె అందులోనే పగిలింది. పగిలిన బూరెను వెంటనే తీసి పక్కన పెట్టేసేయాలి. అందులో ఉంచొద్దు, ఉంచితే మొత్తం ఆయిల్ పాడైపోతుంది. ఆ తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత నెమ్మదిగా బూరెలు తీసి ఒక టిష్యూ పేపరు, న్యూస్ పేపర్ దేంట్లో అయినా వేసుకొని పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా మిగతా బూరెలు కూడా వేసి దోరగా వేయించుకోవాలి. వేయించుకొని ముందుగా ఫ్రై చేసిన బూరెలు మళ్ళీ ఇంకొకసారి వేసి డబల్ ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా అన్ని బూరెలు ఇదే విధంగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసి తీసి టిష్యూ పేపర్లో వేసుకొని మంచిగా ఈ విధంగా సర్వ్ చేసుకుంటే అంతే, వేడి వేడి పూర్ణం బూరెలు రెడీ.
ఈ బూరెలు వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి, నవరాత్రుల్లో అమ్మవారికి, ఎప్పుడైనా ఏ పండుగలైనా ఏ శుభకార్యాలకైనా చేసుకొని దేవుడికి నైవేద్యంగా పెడితే దేవునికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదము. చేసుకోండి, చేసుకొని నైవేద్యంగా పెట్టండి, మీరు కూడా స్వీకరించండి. ఇప్పుడు బూరెలో కొంచెం చిల్లు పెట్టి అందులో నెయ్యి పోసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ బూరెలు చేసుకొని తింటుంటే పైన క్రిస్పీగా, లోపల పూర్ణము కమ్మగా ఎంతో టేస్టీగా ఉంటుందండి. అమృతంలా ఉంటుంది టేస్టు. వేడివేడిగా చేసుకొని నైవేద్యం పెట్టి తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా టేస్ట్ పెరుగుతుందన్నమాట, దేవుడి ప్రసాదం కాబట్టి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.